నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఒక భారతీయుడు ఇంట్లో డ్రైవర్ పని చేసేందుకు వచ్చాడు. వచ్చిన తర్వాత అతనైతే కువైట్ కు ఎవరు రావద్దని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం ప్రవాసులకు చాలా ప్రమాదకరమని చెప్పేసి, ఎందుకంటే నేను హౌస్ డ్రైవర్గా కువైట్కు వచ్చాను, నాకు రూము ఇవ్వలేదు, అలాగే టాయిలెట్ గది, బాత్రూంలో ఒక గది పెద్దగా ఉందని చెప్పి అందులోనే పడుకోవాలి, అందులోనే తినాలి, అందులోనే స్నానం చేయాలి, అందులోనే అన్ని చేయాల్సి ఉందని చెప్పి 5 గంటలకు తెల్లవారుజామున నిద్ర లేచి కార్లు కడిగి స్కూళ్లకు వెళ్ళి వచ్చిన తర్వాత పడుకుంటే కొడతాను అంటూ యజమాని బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి రాత్రి 12 గంటల నుంచి 1 గంట ప్రాంతంలో 10 సార్లు అడిగితేనే భోజనం పంపిస్తూ ఉన్నారు. సరైన తిండి తిని 2 నెలలవుతూ ఉందని చెప్పి టైంకైతే భోజనం ఇవ్వడం లేదు, అలాగే టిఫిన్ అయితే అస్సలు ఇవ్వడం లేదని చెప్పేసి ఇంటికి వెళ్తా పాస్పోర్ట్ ఇమ్మంటే కానీ ఇవ్వడం లేదని చెప్పేసి, అలాగే నీ మీద పారిపోయిన కేసు పెట్టానని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడని చెప్పి ఆ యొక్క భారతీయ వ్యక్తి, మన యొక్క తెలుగు రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయితే కామెంట్ పెట్టడం జరిగింది. అలాగే అతను ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అన్నా, నేను మీకైతే ఒకటే చెబుతూ ఉన్నారు, మీరు ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే మీరు భవిష్యత్తులో కువైట్కు వచ్చే ఆలోచన లేకపోతే గాని మీరు ఇండియన్ ఎంబసీకి వెళ్ళి వైట్ పాస్పోర్ట్ పొంది ఫింగర్ వేసి ఇండియాకైతే వెళ్ళవచ్చు. కాబట్టి అక్కడ ఉండి అన్ని ఇబ్బందులు పడే బదులు దయచేసి మన యొక్క ఇండియాకు వచ్చి ఏదో దొరికిన పని చేసుకుని ఆనందంగా సంతోషంగా మీ యొక్క కుటుంబంతో అయితే గడపండి. ఎందుకంటే కువైట్లోని అన్ని ఇల్లులు ఇలా లేవు, కానీ కొన్ని ఇల్లులు ఇలా ఉండడం వల్ల పరిస్థితులు మారుతూ ఉన్నాయి. దీంతో అందరికీ చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ కువైట్లో ఉన్న 70% ఇల్లులు ఇలాగే ఉన్నాయని చెప్పేసి ఇళ్లల్లో పనిచేసే వారికి సరైన టయానికి అన్నం ఇవ్వడం లేదు, నిద్ర ఉండడం లేదు, పని ఎక్కువగా చేయించుకుంటూ ఉన్నారు, జీతాలు ఇవ్వడం లేదు, శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే కొన్ని చోట్ల కొడుతూ ఉంటే మరికొన్ని చోట్ల తిడుతూ ఉన్నారని చెప్పేసి ఈ యొక్క వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్కు వచ్చేవారు ఈ యొక్క వీడియో చూసిన తర్వాత ఆలోచించుకుని రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.